మెదక్ జిల్లా వెల్దుర్తి మండల వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి రెవెన్యూ సదస్సులు విజయవంతంగా ముగిశాయని తహసీల్దార్ బాలలక్ష్మి తెలిపారు. జూన్ మూడు నుంచి పద్నాలుగు వరకు నిర్వహించిన భూభారతి రెవెన్యూ సదస్సులో మొత్తం రెండు వేల నాలుగు వందల ముప్పై ఐదు దరఖాస్తులు వచ్చాయని తహసీల్దార్ బాలలక్ష్మి తెలిపారు. రైతులు ఇచ్చిన దరఖాస్తులను వివిధ విభాగాలకు విభజించి విచారణ చేపడుతున్నట్టు వారు తెలిపారు. సోమవారం నుంచి రైతులకు నోటీసులు జారీ చేసి క్షేత్రస్థాయిలో పరిశీలించిన అనంతరం జూలై చివరి నాటికి వారి సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలిపారు.
ఐదు వందల ఐదు అప్లికేషన్లు, సాదా బైనామాకు సంబంధించి రెండు రెండు వందల అరవై ఐదు అప్లికేషన్లు, పిఓటి గవర్నమెంట్ ల్యాండ్స్కి సంబంధించి పన్నెండు వందల పద్నాలుగు అప్లికేషన్లు రిసీవ్ చేసుకోవడం జరిగింది. వీటిని మేము అన్ని మాడ్యూల్ వైజ్గా సార్ట్అవుట్ చేసేసుకొని వాటి స్కానింగ్ అండ్ వాటి ఆన్లైన్ ఎంట్రీ చేయడం కూడా ఇప్పటివరకు జరిగిపోయింది. ఇన్ని ఈ రెండు వేల నాలుగు వందల ముప్పై ఐదు అప్లికేషన్లను మేము ఆన్లైన్లో ఎంట్రీ చేయడం జరిగింది. వాటిని ఇప్పుడు మనకు గవర్నమెంట్ ఆదేశానుసారము మనకి ఆగస్టు పద్నాలుగు వరకు మనకు టైం ఇచ్చారు వీటిని ఈ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి. వాటిని మేము ఆగస్టు పద్నాలుగు వరకు కాకుండా జూలై ఎండింగ్ వరకు కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తున్నాము. ఏవైతే భూములకు సంబంధించి మనకి సాదా బైనామా కానీ పిఓటి కానీ.